Hello everyone, welcome back to Aadhya Sarees Collections. Most demanded sarees, మహేశ్వరి 2కట్ శారీ కలెక్షన్. డీటెయిల్స్ చెప్తాను, విన్నాక మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇవి రెండు ముక్కల చీరలు, I mean to say 2 cut sarees. So ఒక్క జాయింట్ పడుతుంది, అది కూడా మీకు కుచ్చిళ్ళలో వెళ్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మహేశ్వరి కాటన్, మీకు 5.5, 5.4 నుంచి 6 మీటర్స్, ఓకేనా, వస్తుంది. అంటే బాగా లావుగా ఉన్న వాళ్ళకు కూడా శారీ వచ్చి తీరుతుంది. పళ్ళు అనేది రన్నింగ్ రావచ్చు అండ్ బ్లౌజ్ ఉంటుంది. సో బ్లౌజ్ అనేది రన్నింగ్ are contrast అయినా రావచ్చు. ఇవి డీటెయిల్స్. మిస్ప్రింట్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. పెద్దగా ఉంటే కనుక డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తాం. మీరు పార్సల్ ఓపెనింగ్ వీడియో 100% పక్కాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చేయాలి. Without parcel opening video we're not responsible at any cost. And shipping charges వచ్చేటప్పటికి 1 శారీకి 70, 2 sarees 120, 3 sarees 140 అట్లా ఉంటాయి షిప్పింగ్ ఛార్జెస్. అబ్బా ఇంత షిప్పింగ్గా, ఒక్క శారీ ఏకే 70, 2 శారీస్ కూడా 70 తీసుకుంటున్నారు వేరే వాళ్ళంటే అది మాకు సంబంధం లేదండి. మా షిప్పింగ్ డీటెయిల్స్ మేము చెప్పాం. మీకు ఓకే అంటే మెసేజ్ చేయండి. ఇంకొకటి, ఒక 20-30 ఫోటోలు పెట్టేసి వదిలేకండి. నిజంగా చీర కావాలనుకుంటే వాట్సాప్ చేయండి. ఇది సెకండ్ పాయింట్. 10 చీరలు పెట్టి వదిలేసి అందులో ఒక్క చీర లేదన్నప్పుడు నేను ఆ ఒక్క చీర కోసమే అడిగానండి, మిగిలిన అన్నీ వద్దు అంటారనమాట. సో ఏదైతే ఆ ఒక్క చీర కావాలనుకుంటున్నారో ఆ ఒక్కటే పెట్టండి, ఓకేనా? ఉందా లేదా చెప్పేస్తాం. ఎందుకంటే 10 ఫోటోలు పెడతారండి, ఒక్కటి లేదన్నాం అనుకోండి, అయ్యో మేడం మేము ఒక్క చీర కోసమే మెసేజ్ చేసాం, పర్వాలేదు వద్దులేండి అని అంటారు. మిగిలిన 9కి మేము టైం వేస్ట్ చేసుకోవాలనుకోవట్లేదు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఈ శారీస్కి మామూలు క్రేజ్ లేదండి, మాకు వాట్సాప్ మెసేజెస్ బల్క్గా వస్తాయి. మీరు కూడా అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఇంకొకటి, ఇవి బండిల్స్ వైజ్ వచ్చాయి, బాగా నలిగినట్టు వచ్చాయి కొన్ని శారీస్. ఐరన్ చేయించుకొని స్టిచ్ చేయించుకోండి, బాగుంటుంది. లేదంటే స్టిచ్ చేయించి ఐరన్ అయినా చేయించుకోండి. డీటెయిల్స్ ఎక్కువైపోయినాయి, ఇంకా చెప్పను. శారీ కొత్త డిజైన్, మీరు ఇంకా ఏమంటారు ఫుల్ శారీస్లో చూడండి డిజైన్ చూపిస్తున్నాను. Only for the price of 415. అదేంటి మరి లాస్ట్ టైం 335లో ఇచ్చారు అంటే ఆ బార్డర్ వేరు, ఈ బార్డర్ వేరు. ఆ శారీ తీసుకురా. ఇవి లాస్ట్ టైం 335లో ఇచ్చానండి, బ్లౌజ్ లేదు. ఈ బార్డర్ ఈ బార్డర్ చూస్తున్నారు కదా, ఇది డాబీ బార్డర్, ఇది zari border. So that is the difference. Moreover ఈ శారీ ప్రైస్ మీకు 499 లేని బయట రాదు. Check and purchase. So one by వన్గా పెట్టేస్తాను, నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసేయండి. ఇంకొక beautiful colour combination, base work వచ్చేటప్పటికి బ్లాక్, కిందంతా కూడా డీస్ డిజైన్ చాలా బాగుంది. And moving out the one more beautiful piece, ఎంత బాగుందో. Red colour combination with black colour combination of saree చాలా బాగుంది. శారీస్ అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉండబోతున్నాయి. మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ ప్రతి ఒక్కరికి డీటెయిల్స్ చెప్పలేమండి. నా ఇంట్రో కొంచెం పెద్దగా ఉంటుంది, ఎందుకంటే మీ అందరికీ క్లియర్గా చెప్పి ఇవ్వాలనేదే నా ఏకైక ఉద్దేశం అనమాట. అందుకోసమే నేను 1.5 minute intro తీసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ మేము చెప్పలేము కాబట్టి. ఇప్పుడు మా స్టాఫ్ రిప్లైస్ తీసుకోవడానికి ఉంటారు, వాళ్ళకి ఇవన్నీ డీటెయిల్స్ తెలుస్తాయా? మీరు అడుగుతారు క్వశ్చన్స్, మీరు అడగకముందే నేనే అన్నీ చెప్పేశాను. మళ్ళీ మీరు వాళ్ళని అడగడంలో అర్థం లేదు. So I hope you understand and place your orders. అన్ని డీటెయిల్స్ కావాలంటే ఇంట్రోలో చెక్ చేసుకోండి. ఓన్లీ 415 షిప్పింగ్ ఉంటుంది.
ఎంత బాగుంది కదా, బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇలాగే ఉంటాయి ఇవాళ వీడియోలో అన్నీ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్, బ్యూటిఫుల్ బార్డర్స్. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. సో మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకొక beautiful colour combination yellow with black వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, ఇంకొక మంచి మెంతి ఎల్లో షేడ్కి pink colour combination, that too dark magenta pink. So నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది డాబీ, ఇది ఏంటంటే మ్యాట్ బార్డర్ అంటారు, అంటే కొంచెం ఇది ఎల్సిపోయినట్టు కనిపిస్తుంది. ఈ బార్డర్తో ఈ బార్డర్ కంపేర్ చేసుకుంటే ఇది డల్గా ఉంటుంది. సో నేనేమంటాను, ఈ శారీస్ ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి, లేకపోతే లైట్ తీసుకోండి. ఈ బార్డర్ అనేది ఇలాగే ఉంటుంది, మ్యాట్గా ఉంటుంది. మేడం ఇది మాసిపోయినట్టుంది, మసిబట్టలాగుంది, ఇట్లాంటివి అని అంటారు. ముందే చెప్తున్నా, అందుకోసమే ఈ బార్డర్కి ఈ బార్డర్కి వేరియేషన్ ఉంటుంది డెఫినెట్గా. సో పర్వాలేదంటేనే తీసుకోండి, లేకపోతే లైట్ తీసుకోండి. బ్లూకి రెడ్ వచ్చిందండి, అగైన్ చాలా బాగుంది. అన్నీ కూడా బ్యూటిఫుల్ కలంకారీస్ చూపిస్తున్నాను. సో నచ్చినట్టు స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. అండ్ ఇంకొక beautiful sari, black with red colour combination with raising borders. బా కలర్ ఏముంది కదా అసలు, మంచి colour combination, matte shade again. So నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇందాక చెప్పిన బార్డర్ దీనికి కూడా అప్లికబుల్ అవుతుంది. మ్యాట్ బార్డర్ అంటారు, ఎక్కువ మెరవదు. సో మ్యాట్ కలర్ లాగానే ఉంటుంది. మీకు వీడియోలో కొంచెం షైనింగ్ అనిపించినా ఈ కలర్ అంతా షైన్ ఉండదు, డల్గా ఉంటుంది. Dull in the sense matte colour. మళ్ళీ చెప్తున్నాను, మీరు తీసుకోకపోయినా నాకు నష్టం లేదు, అక్కడ పెట్టేసి మహా అయితే దాన్ని ఒక 150 లాస్ట్లో తర్వాత అయినా ఇస్తాను. కానీ ఏంటంటే తీసుకొని మేడం ఇది బాగాలేదు అని చెప్తారు. నేనే అది నార్మల్గా ఉందన్నప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేయాలి. ఎవరైనా వాళ్ళ ప్రోడక్ట్ని ఇది నార్మల్గా ఉందని చెప్పరు. ఇగోండి ఇది నేను చెప్తా అట్లా, ఎందుకంటే నా కస్టమర్ నాకు ఇంపార్టెంట్, ఈ ప్రోడక్ట్ నాకు ఇంపార్టెంట్ కాదు. ఓకే కదా? ఎందుకంటే మీరు నన్ను ఫోన్లో ట్రస్ట్ చేసి తీసుకుంటున్నప్పుడు నేను 100% జెన్యున్గా మీకు ప్రోడక్ట్ పంపిస్తేనే నేను ఏమంటారు వర్క్కి న్యాయం చేసిందని అవుతాను. సో ఈ శారీ పక్కన పడేసినా నాకు పర్వాలేదు, it's okay. దీని మీద నాకు 100 200 పైన నాకు పర్వాలేదు. చెప్పినాక తీసుకొని మరీ అంటారండి శారీ బాగాలేదని చెప్పి, అట్లా అనమాట. అందుకోసమే చెప్తున్నా. కలర్ ఎక్సలెంట్ అండి. Again beautiful zari borders, black with red colour combination. ఇంకొకటి ఏంటంటే ఇమ్మీడియట్ పేమెంట్ చేస్తేనే ఆర్డర్ అండి. ఇంకొకటి శారీ ఇప్పుడు మీరు అడుగుతారు కదా, మీకు ఏదైనా వర్క్ పడుతుంది డెఫినెట్గా. అప్పుడు ఏం జరుగుతుంది, మీరు ఎటో వెళ్తారు, మెల్లగా వచ్చి పేమెంట్ వేస్తారు. నేను ఏంటంటే రిఫండ్స్ చేయట్లేదు, ఓకేనా. ఇప్పుడు ఈ శారీ సోల్డ్ మేడం, అందరికీ రిప్లైస్ ఇస్తూ వస్తాము. అండ్ ఇంకొకటి పేమెంట్ వేయగానే రింగ్ ఇవ్వండి, ఓన్లీ వాట్సాప్ రింగ్ ఇవ్వండి, నార్మల్ కాల్ కాదు. మళ్ళీ చెప్తున్నాను, పేమెంట్ వేయగానే వాట్సాప్ రింగ్ ఇవ్వండి, సో that మా వాళ్ళు ఎంట్రీ చేస్తారు. అండ్ శారీ అయిపోయిందంటే కనుక మీరు నెక్స్ట్ వీడియోస్ నుంచి సెలెక్ట్ చేసుకోవాల్సింది ఉంటుంది, ఎందుకంటే రిఫండ్స్ చేయట్లేదు. మళ్ళీ చెప్తున్నాను, శారీ లేదు కదా మాకు నచ్చలేదు కాదు. ఈ 1-2 డేస్లో నేను మహేశ్వరి కాటనే పెట్టడానికి ట్రై చేస్తాను మోస్ట్లీ. అసలు ఎంత బాగుందో ఈ శారీ, చాలా బ్యూటిఫుల్ కలర్ అండి, అసలు ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంది. ఇది మాత్రం 425 గుర్తుపెట్టుకో, MC 27 425 రాసుకో, ఓకే. మిగిలిన అన్నీ కూడా 415లో ఇస్తే MC 27 ఒక్కటి 425లో ఇస్తానండి. అదొకటే పీస్ ఉంది కానీ చాలా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు పెట్టేసుకోవచ్చు మీ ఆర్డర్స్ని. ఇంకొక black with red colour combination, sari అంతా కూడా కలంకారీ వచ్చింది, దీనికి పళ్ళు కూడా వచ్చింది.
Beautiful amazing sari, beautiful beautiful red colour కాంబినేషన్కి బ్లాక్, భలేగా ఉంది శారీ. ఇంకొక మంచి కలర్ అండి, ప్యూర్ కలంకారీ వస్తుంది. ఇందాక చెప్పిన బార్డర్సే దీనికి కూడా అప్లికబుల్. మళ్ళీ చెప్తున్నాను, ఇందాక ఏదైతే మ్యాట్ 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 అని అరిసానో దీనికి కూడా అంతే, బార్డర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. Again exclusive classic piece for sale. చాలా బాగుందండి, కలంకారీ డిజైన్ వచ్చింది అండ్ శారీ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ ఉందన్నమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్, ఎంత బాగుందో. Only for the price of 415, shipping ఉంటుంది. సో ఇలా ఇంకా చాలా కలెక్షన్ ఉంది. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. సో సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఆఫర్స్, లైక్ చేసిన వాళ్ళకి మాత్రమే శారీ ఇవ్వబడుతుంది. కొంచెం సెల్ఫిష్గా చెప్తున్నా కదా, కానీ తప్పదు, అంతే కదండి. ఇప్పుడు మనం ఇంత కష్టపడి మంచి శారీస్, బయట 499 ఇవే శారీస్, ఓకేనా, 550 ఉన్నాయి. అలాంటిది మనం 415లో ఇచ్చినప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పేమన్నా ఉందా చెప్పండి. అది కూడా మిమ్మల్ని నేను ఏం అడగట్లేదు, జస్ట్ ఒక లైక్ చేయండి అని అడుగుతున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ డియర్ వన్స్కి షేర్ చేయండి అని అడుగుతున్నాను. సో బ్యూటిఫుల్ కలర్ అగైన్, ఇది కూడా మ్యాట్ బార్డర్. ఇంకొక beautiful pink colour combination. So ఇంకొక మంచి శారీ. నాకేంటంటే మంచి శారీస్ ఇట్లా తక్కువలో ఇచ్చినప్పుడు నాకు కూడా వర్క్ సాటిస్ఫాక్షన్ వస్తుంది ఫ్రెండ్స్. అంటే Aadhya Sarees Collections is only meant to give the best product at best price. నేను ఇది మరీ మరీ చెప్పగలను. నా వర్క్ సాటిస్ఫాక్షన్ కోసమే నేను వర్క్ చేస్తాను, కానీ హెవీ ప్రాఫిట్స్, అబ్బా ఎవరైనా బిజినెస్ చేసేది హెవీ ప్రాఫిట్స్ కోసమే కదా, అంత సీన్ లేదా అని అనుకునే వాళ్ళకి చెప్తున్నాను. మినిమం లిటిల్ మార్జిన్ అయితే మెయింటైన్ చేస్తాను, ఓకేనా. మా స్టాఫ్కి సెటిల్ అయ్యి and I can take some amount అని అన్న అంతవరకే పెట్టుకుంటానండి. ఎక్కువ ఎక్కువ పెట్టుకొని ఒకటే వీడియోని నాలుగు సార్లు రిపీట్ అట్లా కాకుండా చూసుకుంటాను అనమాట. సో మీ ఇంటికి ఒక మంచి ప్రోడక్ట్ చేర్చాల్సిందనేది నా ఇంటెన్షన్. సో ఈ ఆలోచన నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఇంకొన్ని శారీస్ చూద్దాం. ఎంత బాగుంది కదా బుజ్జి తల్లి, కలంకారీ డిజైన్ వచ్చింది అండ్ రేజింగ్ బార్డర్ వచ్చింది, కొంచెం డిఫరెంట్ బ్లూ వచ్చిందనమాట. సో మంచి కలెక్షన్ ఇవాల్టి కలెక్షన్. ఇంకొక beautiful colour combination, one more beautiful piece. ఎంత బాగుంది, కలంకారీ బొమ్మలు వచ్చాయి. ఇది కొంచెం డిఫరెంట్, మాకు బ్లాక్ వద్దన్న వాళ్ళకి కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో పెడుతున్నాను. రెడ్, ఇది కూడా 425. ఆల్ రెడ్స్ 425, మిగిలినవన్నీ 415 గుర్తుపెట్టేసుకో. ఓకే, సో 425 అని 425. ఎంత బాగుంది కదా శారీ, మిస్ చేసుకుంటారా? చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇంకొక బ్యూటిఫుల్ పీస్, వావ్ అగైన్.
ఇంకా చాలా పెడతాను, ఓకేనా? మీ ఓపిక చూసుకొని పెట్టేసేయండి. ఇంకా చాలా చాలా ఉన్నాయి శారీస్. ఇంకొక 25-30 శారీస్ పెడతాను. మేడం శారీ దొరకలేదు కాదు, వస్తాయి మీకు. ఇంకా బాగున్నాయి, ఒకదాన్ని మించిన ఒక పీసే ఉన్నాయి. చూడండి లాస్ట్ వరకు, ఒక్కటన్నా దొరుకుతుంది కదా. ఆప్షన్ పెట్టుకోండి, ఓకేనా? ఒక 3-4 చాయిస్ పెట్టుకోండి. ఇదే అని కాకుండా ఏదైనా పర్వాలేదు, ఒకటి మంచి శారీ కావాలనుకొని ఒక 2-3 ఆప్షన్ పెట్టుకొని వాట్సాప్ చేసేయండి. Wow wow wow, classic colour 425 పెట్టేద్దాం దీనికి కూడా. చలో, ఏం ఎక్కువ తీసుకుంటున్నాను చెప్పండి? శారీ మీద ఒక 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నాను అంతే కదా. జస్ట్ ఏంటంటే కాన్ఫ్లిక్ట్ని తీసేయడానికి, అంతకుమించి ఏం లేదు ఫ్రెండ్స్. పింక్ పెద్ద బార్డర్ వచ్చింది యాక్చువల్గా ఇది. ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్ బార్డర్స్ అండ్ కొత్త డిజైన్సే పెడుతున్నానండి, ఓకే కదా. సో ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ శారీస్. అయితే ఒక ట్విస్ట్, ఇప్పుడు ఈ ప్యాటర్న్ అన్నీ కూడా 425లో ఇస్తాను. నువ్వు కూడా అక్కడ రాసేసుకోమ్మా, ఓకే. అవైలబిలిటీ అడిగినప్పుడు ఇవి 425లో ఇస్తాను, ఎందుకంటే ఇవి ఫస్ట్ అయిపోతాయి, ఇంకా మళ్ళీ అందరు ఇవే అడుగుతారు. ఒక 10 రూపీస్ పర్వాలేదు అనుకున్న వాళ్ళే ఆర్డర్ పెట్టుకుంటారు, ఓకేనా. ఏం ఎక్కువ ఛార్జ్ చేయట్లేదు. ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా 425 రాసేసుకోమ్మా. ఈ పింక్ కూడా అంతే, ఓకేనా. ఈ ప్యాటర్న్స్ మొత్తం కింద అంత సహా 425 రాసేసి గుర్తుపెట్టుకొని బుక్లో కూడా ఎంట్రీ చేసుకో. ఇంకొక 20 శారీస్ ఉన్నాయి, ఫటాఫట్ పెడతాను, తొందర తొందరగా చూసి ఆర్డర్ పెట్టేసుకోండి. దొరుకుతాయి శారీస్ డెఫినెట్గా, మీకు ఒక్కటైనా వస్తుంది. ఇది కూడా మళ్ళీ మ్యాట్ బార్డర్. నేను మ్యాట్ బార్డర్ అంటే ఏంటనేది స్టార్టింగ్లోనే చెప్పాను, మీరు కూడా చూసి తీసుకోండి, నాకేం పర్వాలేదు. ఇది కూడా అంతే మ్యాట్ బార్డర్ వస్తుంది. ఇది చూడండి, పక్కన పెట్టేసేది. గ్రీన్ అండ్ ఓయ్, గ్రీన్కి రెడ్ వచ్చింది, బాగుంది. ఈ వీడియోలో నేను మీకు ఎన్ని శారీస్ చూపిస్తున్నాను తెలుసా? దాదాపుగా ఎన్ని ఆల్మోస్ట్ ఒక 90 శారీస్ పెడుతున్నాను. 90లో ఒక్కటైనా వస్తుంది మీకు డెఫినెట్గా. పెట్టిరా తొందరగా. ఇవేంటంటే ఫోల్డ్స్ కొంచెం డిఫరెంట్గా వస్తాయి కదా, సో అందుకే ల్యాగ్, అంతకుమించి ఏం లేదు. మేము రెడీగానే ఉన్నాం మీకు శారీ చూపించడానికి. బ్లాక్ అండ్ ఓయ్ బ్లౌజ్ కూడా వచ్చింది, బాగుంది. మళ్ళీ ఎన్ని మీటర్స్ ఉంటుంది ఏంటి అనేది ప్లీజ్ చెప్పలేము, చెక్ the intro. చాలా బాగుంది కదా, బ్లాక్ విత్ ఎల్లో షేడ్ అనమాట. నెక్స్ట్ ఇంకొక beautiful sari, pink with black colour combination. And ఇంకొక beautiful black with Rama green colour combination. And ఇంకొక beautiful Kalamkari sari and beautiful green colour combination. ఇది మ్యాట్ బార్డర్ వస్తుందండి.
ఇంకొక బ్యూటిఫుల్ కలంకారీ వచ్చిందనమాట. మీకు ఏమి నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బాగుంది కదా, కొంచెం వెరైటీగా శారీ కలంకారీ వచ్చింది. ఇది మ్యాట్ బార్డర్ అండి, మళ్ళీ చెప్తున్నా. మ్యాట్ బార్డర్ అంటే మేడం మొత్తం మేము ₹485 పే చేసినాము, శారీ అంతా ఇట్లా బార్డర్ అంతా ఎలిసిపోయినట్టుంది మేడం అంటారు. నేను అందుకే మరీ మరీ చెప్తున్నా, మీ డబ్బులు నాకు ఫ్రీ అస్సలు అవసరం లేదు ఫ్రెండ్స్. మేము చేస్తున్న వర్క్కి మేము తీస్తున్న క్వాలిటీకే తీసుకుంటాం తప్ప 1 రూపీ కూడా నాకు అనవసరంగా అవసరం లేదండి, ఓకేనా? ఇంకొక beautiful sari, matte colour again, matte border. ఎలిసిపోయినట్టు ఉంటుంది అని అనుకుంటే బుక్ చేసుకోకండి. శారీ మాత్రం కేక్ అబ్బా. గ్రీన్కి గ్రీన్, డార్క్ గ్రీన్ వచ్చింది, భలే ఉంది పీసు. ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇక్కడ ఫోల్డ్ అండ్ స్టిచ్ అని రాసిన కదా, వింతగా ఉంది కదా, ఇదేం లేదు, ఇక్కడ కింద మిస్ప్రింట్ ఉంది. దీన్ని మీరు ఇట్లా ఫోల్డ్ అండ్ స్టిచ్ చేయించుకోవాలి. నేనే 20 రూపీస్ తగ్గించా, ఎందుకంటే మీరు టైలర్స్కి ఇస్తారు కదా, సో అట్లా అని నేనే తక్కువ చేసి ఇచ్చా. బ్లాక్ ప్రియులు ఎంతమంది అండి. ఇంకొక బ్యూటిఫుల్ కలంకారీ. వావ్, బార్డర్ కనిపిస్తలేదు కదా, కనిపించింది కదా, నైస్. తర్వాత అయిపోయింది. అబ్బా ఇంకెంతసేపు రా బాబు, బోర్ కొడుతుంది అనుకుంటున్నారా? అయిపోయింది, మీకోసమే కదా. ఎందుకంటే మహేశ్వరి కాటన్కి చాలా క్రేజ్ ఉంది. మాకు లాస్ట్ టైమే అసలు మెసేజెస్ చాలా వచ్చాయండి, మేడం ఎప్పుడు రీస్టాక్ చేస్తారు, మేము అడ్వాన్స్ బుకింగ్ పే చేస్తాం, అడ్వాన్స్ పే చేస్తామని. ఏ ప్రోడక్ట్ వస్తుందో మాకు కూడా తెలియదు. అక్కడ కట్టింగ్ జరిగి మా వరకు రావాలంటే టైం పడుతుంది. సో నేను అడ్వాన్స్ తీసుకోను మేడం అని చెప్పాను. బట్ యాజ్ యూజువల్గా నేను చెప్పినట్టు వెడ్నెస్డే రీస్టాక్ చేస్తానన్నాను. మీ మాట మీద నేను చేసేసాను. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు ఆర్డర్ పెట్టేసుకోండి. అమ్మయ్య, లాస్ట్ శారీ నచ్చితే తప్పకుండా like like like, subscribe, share and comment చేయడం మర్చిపోద్దు. Thank you so much for watching. Have a happy and blissful day, peaceful day. Thank you so much.